కొన్నిసార్లు దేవుడు నొప్పిని అనుమతిస్తాడు, శిక్షించడానికి కాదు, కాని తన మహిమను వెలికితీయడానికి. ఒక మనిషి పుట్టినప్పటినుండి అంధుడు. జనులు యేసును అడిగారు, ఇతడు పాపం చేశాడా, లేదా ఇతని తల్లిదండ్రులా? యేసు చెప్పాడు, ఎవ్వరూ కాదు, కాని దేవుని క్రియలు ఇతనిలో వ్యక్తమౌటకు ఇది జరిగింది. యేసు అతన్ని స్వస్థపరిచాడు. అతని కన్నులు తెరుచుకున్నాయి. దేవుడు మహిమ పరచబడ్డాడు. మరోరోజు లాజరు అనారోగ్యంతో ఉన్నాడు. తరువాత అతడు మరణించాడు. యేసు ఉద్దేశపూర్వకంగా ఆలస్యమయ్యాడు. తరువాత ఆయన చెప్పారు, ఇది దేవుని మహిమ కొరకు జరిగింది. 4 రోజుల తరువాత యేసు బలంగా మొరపెట్టాడు, లాజరా, బయటికిరా. చనిపోయినవాడు బయటికి నడిచి వచ్చాడు. జనులు దేవుని మహిమపరచారు. దేవుడు నిన్ను కష్టాల నుండి పైకి లేపినప్పుడు తన మహిమను చూపిస్తున్నాడు. నీవు దేవుని ప్రతిబింబం.